నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిన్న విజయవాడ వల్లభనేని వంశీని కలిసేటటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన చీఫ్ జగన్మోహన్ రెడ్డి, ఇంతవరకు ఎప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి నుంచి అలాంటి మాటలు నేనైతే వెళ్ళ గత ఈ పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఆయన మాట తీరు వేరుగా ఉంటుంది. ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా, ఎలాంటి అభ్యంతరకర పదాలు వాడినా కూడా ఆయన మాట్లాడేటటువంటి మాటలు ఒక నాలుగైదే రిపీటెడ్గా ఉంటాయి. పెద్ద మనిషి, ఈ పెళ్ళిళ్ళకి సంబంధించి ఇలాంటివి ఉంటాయే, దుర్మార్గము లేకపోతే ఇంకో ఇలాంటివి ఉంటాయే తప్ప వ్యక్తిగతమైనటువంటి కఠినమైనటువంటి పదాలు ఇంతవరకు నేనైతే చూడలే. మరి మిగతా రాజకీయ నాయకులు సైకో, రాజారెడ్డి రాజ్యాంగం, మూర్ఖుడు, క్రూరుడు, దుర్మార్గుడు, రాక్షసుడు, ఎన్ని రకాలైనటువంటి పదాలు మాట్లాడినా కూడా ఎప్పుడన్నా స్పందించిండా? లేదు. కానీ మొట్టమొదటిసారిగా నిన్న బట్టలోడదీస్తాం అనడం అనేది నేనైతే ఖండిస్తా. ఎందుకంటే తప్పది. వాళ్ళు మాట్లాడారని మీరు కూడా మాట్లాడితే, ఇన్ని సంవత్సరాలు మాట్లాడనటువంటి వ్యక్తి ఇప్పుడు మాట్లాడితే ఒక కొత్త సంప్రదాయానికి తెర తీసినట్టుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఒక పార్టీ అధినేతే ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేస్తే క్రింది స్థాయి నాయకులు దానికి పది రెట్లు స్పందిస్తారు. మీరు అలా స్పందించకపోతేనే నాయకులు అలా స్పందించారు గతంలో. దానికి పర్యవసానమే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసులు ఇవన్నీ కూడా. రాజకీయ నాయకులకి సహనం, ఓర్పు రెండు ఉండాల, మాట పొదుపుగా ఉండాల, నోరు అదుపులో ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి అన్నా మిగతా పార్టీ నాయకులన్నా కూడా. ఇదే పదం గతంలో పవన్ కళ్యాణ్ బహిరంగ సభలో రేయ్ జగన్, నిన్నతఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదన్నావు. ఎవరైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి మాటను వ్యతిరేకిస్తున్నటువంటి, లేకపోతే దాన్ని ఎంకరేజ్ అంటే మంచి కరెక్టే అనేటటువంటి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా నేను ఒకటే సవినయంగా చెప్పదలుచుకుంటున్నాను. ఆ రోజు పవన్ కళ్యాణ్ కూడా బట్టలోడదీసి నడి వీధుల్లో తిప్పుతా అన్నారు. అంటే ఆల్రెడీ తిప్పారనుకోండి మొన్న వైసీపీ వాళ్ళని, ఒక లా అడ్వకేట్ని. ఇది మంచి సంప్రదాయం కాదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి విధి విధానాల మధ్య పరిపాలన కొనసాగిస్తున్నాం. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి మాట్లాడితే రేపు అధికారం దిగిన తర్వాత పరిస్థితి ఏంటి? ఇది ఒక కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు నాంది పడుతుంది. ఆల్రెడీ గతంలోనే పడిపోయింది. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ రోజు టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ ఆ రోజు ఈ రోజు కూడా వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు సైకో, ఇంకా అభ్యంతరకరమైనటువంటి పదాలు. మరి మీరు మాట్లాడిన తప్పు కదా. సాధారణమైనటువంటి వ్యక్తుల మీద మాట్లాడడం కూడా తప్పే, కానీ అది రాజకీయ ప్రేరణకు మాట్లాడారంటే అది ఒక లెక్క. కానీ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి, మనకు నచ్చినా నచ్చకపోయినా ప్రజల యొక్క ఆలోచన మేరకు, వారి యొక్క నిర్ణయం మేరకు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీదనే ఎలా మాట్లాడారు? మరి ఆ రోజు ఈరోజు మాట్లాడుతున్నటువంటి గొంతు ఏదైతే ఉందో ఆ రోజు ఎందుకు ఖండించలేదు? ఒక్కరు కాకున్నా ఒక్కరన్నా మనకు నచ్చినా నచ్చకపోయినా మన ముఖ్యమంత్రి కనీసం గౌరవం ఇద్దాం, గౌరవప్రదమైనటువంటి మాటలు మాట్లాడదాం అని ఎవరన్నా అన్నారా? ఎవరు అనలా. ఒక్కొక్కరు సైకోలు, రాజారెడ్డి రాజ్యాంగంలో దుర్మార్గుడు, రాక్షసుడు, వీడిని చంపేయాలా, కాల్చేయాలా, వీడు ఇంకా బతికే ఉన్నాడా, వీడు చచ్చిపోతే బాగుండు అని ఒక ముఖ్యమంత్రికి, ఒక ముఖ్యమంత్రి స్థానానికే మనం గౌరవం ఇవ్వలేని వాళ్ళం ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులకు ఖండించేటటువంటి అర్హత ఉందా?
నాకు తెలిసి లేదు. గతంలో మనం చేసింది తప్పు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ పదం మాట్లాడకుండా మాట్లాడింది తప్పు, ఆ పదం నేనైతే ఖండిస్తా. కానీ ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసు వ్యవస్థతో వారికి అనుకూలమైన అనుకూలంగా పనులు చేయించుకొని కక్షపూరితంగా ఈ అక్రమ అరెస్టుల గురించి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తుంటారో వారిని, ఆ నాయకులను ఎక్కడున్న సప్త సముద్రాలు వెనకున్నా కూడా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతాం, శిక్షిస్తాం అనడంలో తప్పే లేదు. అది రీజనబుల్ స్టేట్మెంట్, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది అన్నది నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడుతున్నామో గతంలో ఎలా చేశారు, ఇప్పుడు ఎలా చేశారు, నేటితో పోల్చుకుంటే గతంలో కొంచెం బెటర్ ఏమో అనిపించింది. అప్పుడు విధ్వంసాలు జరగలేదని నేను అనలేదు, కక్షపూరితమైనటువంటి అరెస్టులు జరగలేదా అంటే జరిగాయనే అంట. కానీ మరి ఈనాడు జరిగినంత తారాస్థాయిలో మాత్రం జరగలేదు అన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. వాళ్ళు తప్పు చేసినప్పుడు, వాళ్ళు అక్రమ అరెస్టులు చేసినప్పుడు స్పందించినటువంటి మనం, తప్పు అని హెచ్చరించినటువంటి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకంటే ఎక్కువగా చేయడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళు చేశారని మనం చేశాం, మనం చేశామని రేపు వాళ్ళు చేస్తారు. చివరగా మిగిలేదేంటి? ఎవరు నష్టపోతారు? రాజకీయ నాయకులు నష్టపోతారా? ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు నష్టపోతారా? లేకపోతే సామాన్య కార్యకర్తలు నష్టపోతారా? లేకపోతే వారి యొక్క కుటుంబాలు రోడ్ల మీదకి వస్తాయా? వాళ్ళే నష్టపోతారు. ఉదాహరణకు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి యొక్క దురాగతాలకు అడ్డు ఆపు లేకుండా మాట్లాడినటువంటి వ్యక్తులకు కానీ, వాళ్ళకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేసులు పెట్టి జైల్లో వేస్తున్నటువంటి సందర్భం. మరి వారి కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయా రావా? వస్తాయి. మరి ఈ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటైన యొక్క కూటమి ప్రభుత్వంలో జరిగినటువంటి ఘటనలకు రాబో రోజుల్లో మూల్యం చెల్లించరా? ఖచ్చితంగా ఉంటుంది. ఇదే కక్షపూరితమైనటువంటి రాజకీయం. మీ రాజకీయాల కోసం సామాన్యుల యొక్క భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా తీర్చిదిద్దకండి. చేతనైతే మంచి చేయండి. నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నా, మన కోసం, మన రాజకీయ లబ్ధి కోసం సామాన్యుల యొక్క జీవితాలను పణంగా పెట్టొద్దు. రాజకీయాలు శాశ్వతం కాదు.
మనం ఒక వ్యక్తి తప్పు చేశాడు అనుకున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి మార్గాలు ఎతకాల. వయసులో పెద్దోళ్ళం, అనుభవం ఉంది, మనమే ఎంకరేజ్ చేస్తే రానున్న రోజుల్లో ఇంకా ఘోరాతి ఘోరంగా రాష్ట్ర ప పరిపాలన తయారవుతుంది. మనం కానీ కట్టడి చేయకపోతే అది క్రమబద్ధీకరణ న్యాయబద్ధంగా చట్ట పరిధిలో చెయ్యకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు రానున్న రోజుల్లో వస్తాయి. ఇప్పటికైనా నాయకులు ఒక్కసారి పునరాలోచించుకోండి. మీ స్వార్థం కోసం వ్యవస్థలను అడ్డపెట్టుకోకండి. ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. గత ప్రభుత్వంలోనే అరాచకం అని భయపడినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దానికి ఏమాత్రం తగ్గకుండా నేడు జరుగుతున్నటువంటి ఘటనలు ప్రతి ఒక్కటి మూల్యం చెల్లించుకోక తప్పదు. దయచేసి ప్రభుత్వ అధికారులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వం నడుపుతున్నటువంటి పెద్దలు కానీ ఇవి సున్నితమైనటువంటి అంశాలు కొంచెం కట్టడి చేయండి. తమ పార్టీ నాయకులను కట్టడి చేయండి. ఫస్ట్ తమ పార్టీ నాయకులను కట్టడి చేస్తే ఆటోమేటిక్గా అన్నీ కట్ అయిపోతాయి, ఆగిపోతాయి. రేపు మీరు ఎలక్షన్లో గత ప్రభుత్వంలో అరాచకం జరిగినా కూడా మా ప్రభుత్వంలో మేము నిర నియంత్రణ చేశాము, ఇది ఆ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా అని చెప్పుకోవడానికి ఉంటుందని సవినయంగా విన్నపం.